అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా ఖురాన్లో తెలియజేస్తున్నాడు. సూరా అర్-రూమ్ 30వ అధ్యాయం 40వ వాక్యంలో తెలియజేస్తున్నాడు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుల్లజీ ఖలకకుం సుమ్మ రజకకుం సుమ్మ యుమీతుకుం సుమ్మ యుహ్యీకుం హల్ మిన్ షురకాయికుం మన్ యఫ్అలు మిన్ జాలికుం మిన్ షై సుబ్హానహు వ తఆలా అమ్మా యుష్రికూన్. సోదరులారా, దీని యొక్క అర్థం మనం చూసుకున్నట్లయితే ఆ అల్లాహ్ మిమ్మల్ని సృష్టించాడు, ఆ తర్వాత మీకు ఉపాధిని సమకూర్చాడు, మరి ఆయనే మిమ్మల్ని చంపుతాడు, ఆ తర్వాత మిమ్మల్ని బ్రతికిస్తాడు. చెప్పండి, ఈ పనులలో దేన్నైనా చేయగలవాడు మీరు కల్పించే భాగస్వాములలో ఎవడైనా ఉన్నాడా? వారు కల్పించే భాగస్వాముల నుండి అల్లాహ్ ఎంతో పవిత్రుడు, ఉన్నతుడు. సోదరులారా, ఇక్కడ ఈ వాక్యం ద్వారా తెలిసే విషయం ఏమిటంటే ముఖ్యంగా నాలుగు విషయాలు ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. మొదటిది, అల్లాహ్ సృష్టించేవాడు, మనల్ని పుట్టించేవాడు, ఆ తర్వాత మనకి ఉపాధిని సమకూర్చేవాడు. ఈరోజు మనం ఉపాధి ఏదైతే తీసుకుంటున్నామో అది ఉపాధి ప్రదాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అని తెలియజేస్తున్నాడు. మూడో విషయం, మమ్మల్ని చంపేవాడు. ఎవరి ప్రాణాలైతే అతని చేతుల్లో ఉన్నాయో అతడే సృష్టికర్త, అతడే మనల్ని పుట్టిస్తున్నాడు, మళ్ళీ చంపుతున్నాడు. ఆ తర్వాత చివరిగా విషయం ఏం చెప్తున్నాడు అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రళయదినం రోజు తిరిగి లేపేవాడు. నాలుగు విషయాలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. పుట్టించేవాడు, మనకి ఉపాధిని సమకూర్చేవాడు, మూడో విషయం చంపేవాడు, తర్వాత ప్రళయదినం రోజు తిరిగి లేపేవాడు. ఈ నాలుగు విషయాలలో ఏ ఒక్క విషయం, ఏ ఒక్క పనైనా మనం అల్లాహ్ను కాదని మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో ఈ నాలుగు విషయాలలో ఏ ఒక్క విషయం, ఏ ఒక్క పని అయినా ఆ చేసేవాడు ఉన్నాడా అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. ఆలోచించే వారికి ఈ విషయం సరిపోతుంది. సోదరులారా, గమనించండి, మనం ఈరోజు అల్లాహ్ను కాదని ఇతరులను ఆరాధిస్తున్నాము, లేదా అల్లాహ్తో పాటు ఇతరులను సాటి కల్పిస్తున్నాము. అల్లాహ్ కూడా దేవుడే, ఫలానా బాబా కూడా దేవుడే, ఫలానా దర్గా కూడా దేవుడే, ఫలానా జెండా కూడా లాభం వస్తుంది, అది కూడా నాకు నష్టం కలిగిస్తుందని భయపడుతూ మనం వాటిని ఆరాధిస్తున్నాము. సోదరులారా, ఈ విషయం ఈ యొక్క ఆయత ద్వారా వీటన్నిటిని ఖండిస్తుంది. ఏమని? మనల్ని పుట్టించేవాడు బాబా కాదు, మనల్ని పుట్టించేవాడు సృష్టికర్త, మనకి సంతానం ఇచ్చేవాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, మనల్ని చంపేవాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, మనకి ఉపాధిని సమకూర్చేవాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అంతే తప్ప మన ఉపాధిలో బరకత్ ఉండడానికి మన ఇండ్లలో పెట్టుకున్నటువంటి నంబర్ ప్లేట్లు కానివ్వండి, లేదా బర్కత్ ప్లేట్లు అని చెప్పేసి పెట్టుకున్నటువంటి ప్లేట్ల ద్వారా మనకి ఉపాధిని సమకూర్చడం కానీ అందులో సమృద్ధి కానీ రాదు సోదరులారా. కాబట్టి ఈ విషయాల ద్వారా క్లియర్లీ మనకి అర్థమయ్యే విషయం ఏంటంటే అల్లాహ్ మనల్ని పుట్టించేవాడు, మనకి ఉపాధిని ఇచ్చేవాడు, మనల్ని చంపేవాడు, మళ్ళీ ప్రళయదినం రోజు లేపేవాడు. కాబట్టి మనం అతన్ని విడిచిపెట్టి ఎవరినైతే ఆరాధిస్తున్నారో అందరిలో కలిసి ఈ ఒక్క పని కూడా చేసేవారు లేరు.
కాబట్టి మనం కేవలం అల్లాను మాత్రమే ఆరాధించి అల్లాను మాత్రమే అడగాలి. తద్వారా మనం ఆ నరక శిక్ష నుండి కాపాడబడతాము. అల్లాహ్ తాలాతోటి దువా చేసేది ఏంటంటే మనల్ని కూడా అల్లాహను అర్థం చేసుకొని అల్లాహను మాత్రమే ఆరాధించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.